Hi friends, welcome to our channel. Friends, మనం కొన్ని కొన్ని సందర్భాలు చూసినప్పుడు అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ కానీ కొన్ని కొన్ని హిస్టరీకి సంబంధించినవి చూసినప్పుడు ఎంతలా అనిపిస్తుంది అంటే అసలు ఇది నిజంగానే అప్పుడియా అన్న ఆలోచనలు వస్తాయి. ఏంటంటే ఏమైనా పూర్వకాలాన్ని అంటే పాతకాలానికి సంబంధించిన ఏమైనా వస్తువులు కానీ ఏమైనా పనిముట్లు కానీ లేకపోతే అప్పుడు సంబంధించిన పురాతనమైన అంటే పనికొచ్చే ఏమైనా ఉన్నా కానీ చూసినప్పుడు అంటే అవి బాగా ఉన్నప్పుడు మనం ఏమనుకుంటాం, అవునా ఈ ఆనాటి కాలాన్ని అనుకుంటాం. అలాంటి పురాతనమైన వాటి గురించి ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక అసలు టాపిక్లోకి వెళ్తే ఏదైనా ప్రాణి భూమి మీద ఒకరు చనిపోతే ఎన్ని రోజులు ఉంటుంది? మహా అంటే ఒక 2 నెలల తర్వాత ఎట్లా కాదన్నా బోన్స్ అనేది బయటకు వస్తుంది. కానీ ఒక సింహం పిల్ల అనేది ఒక గుహలో సుమారు 800 సంవత్సరాల నుంచి అట్లనే చనిపోయి ఉందంట. అదిగాక ఆ చర్మం కూడా ఎలా ఉందంటే ఏదైనా వారం క్రితం చనిపోతే ఎలా ఉంటుంది, సేమ్ అలాగనే ఒక చిన్న సింహం పిల్ల ఉండి అలాగే చనిపోయింది. అది చనిపోయి సుమారు 800 సంవత్సరాలు అయినా కూడా అది రీసెంట్గా చనిపోయినట్టు ఉందని చెప్పేసి అది సైంటిస్టులు తీసుకొచ్చి దాన్ని రీసెర్చ్ చేస్తే అది అప్పుడు తెలిసిందనమాట వాళ్ళకు అసలు నిజం, ఇది 800 సంవత్సరాల నాటి కాలంది అని చెప్పేసి. తర్వాత ఇంకొకటి వచ్చేసి రెండో దాని గురించి తెలుసుకుంటే మనకు ఆ కాలంలో అంటే ఎప్పుడు మనకు ఫస్ట్ వరల్డ్ వార్ జరిగినప్పుడు ఐరన్ రేటు ఎంత చీపు, చాలా చీపు. ఐరన్ని ఏం చేయాలో అర్థం కాక కొంతమంది ఏం చేశారంటే సముద్రంలో కూడా పడేశారు. అలాంటి సముద్రంలో పడేసేటప్పుడు మనం ఏమనుకుంటాం, సర్లే సముద్రం చిన్న చిన్నయే కదా పడేసింది అనుకుంటే వరల్డ్ వార్ జరిగి ఇప్పుడు మనకు చాలా సంవత్సరాలు అయింది. బట్ ఆ వరల్డ్ వార్ సమయంలో మనకంటూ ఒక ట్రైన్ అనేది ఉంది. ఆ ట్రైన్ ఏంటంటే సుమారు 100 సంవత్సరాలు భూమిలోనే ఉంది. అది ఇప్పటికి చూస్తే ఎలా ఉందంటే తుప్పు పట్టకుండా సేమ్ అప్పుడు ట్రైన్ ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉందని చెప్పేసి సైంటిస్టులు చెప్తున్నారు. దాన్ని చూసి ఇది చాలా లోహం అంటే ఎక్కువ లోహాలు మొత్తం ఏది ఎంత వాడితే కానీ ఇది తుప్పు పట్టకుండా ఉంటుందో అని చెప్పేసి దాని ప్రకారమే దీన్ని తయారు చేశారని సైంటిస్టులు చెప్తున్నారు. ఇంకొకటి వచ్చేసి ఆనాటి బ్రిటిష్ కాలంలో అంటే ఇప్పుడు 1955లో ఒక కారు ఉండేది. ఆ కారు ఎంతలా ఉండేదంటే అది చూడంగానే ప్రతి ఒక్కరికి ఆశ్చర్యంగా గురి చేసేది. అంటే ఆ కారు ఎంత ఇష్టంగా ఉంటుందంటే ఆ కాలంలో సపోజ్ ఇప్పుడు మనం సినిమాలో నాగార్జున గారు పాతకాలపు కారు అంటే ఎంత ఇష్టమో సేమ్ అలాంటి కారే అప్పుడు ఒక అతని దగ్గర ఉండేది. కానీ ఏం జరిగిందంటే ఒకరోజు తను బెట్టింగ్ ఆడతా తన దగ్గర ఉన్న కార్ని కూడా బెట్టింగ్లో పెట్టి అది అనేది అట్లే కోల్పోయాడు. కోల్పోయి కొద్ది రోజులు బాధపడ్డాడు. బాధపడ్డ తర్వాత ఏం జరిగిందంటే అతను ఆ బాధలో మరణించడం జరిగింది. ఇట్లా మరణించిన తర్వాత కొద్ది రోజులకి ఆ కారు కూడా ఒక యాక్సిడెంట్లో అదనేది అక్కడ ఉన్న చెరువులో మాత్రం పడింది. కొన్ని సంవత్సరాలు గడిచాయి. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఏం జరిగిందంటే మామూలుగా ఏదైనా కారు దాంట్లో లేకపోతే అంటే నీళ్ళ లేకపోతే ఏమైంది అంటే కారుకు ఉన్న టైర్లకు గాలిపోవడము, ప్లస్ అది తుప్పు పట్టడం ఇలాంటివన్నీ జరుగుతాయి. అలాంటివన్నీ మనం రికవర్ చేయొచ్చు, రికవర్ చేసేసి యాస్టీస్గా పెట్టగలుగుతామని. సేమ్ ఇక్కడ నాసా అంటే ఒకరోజు ఆ చెరువులోకి ఈతకెళ్ళిన ఒక బాలుడు ఏం చేశాడంటే అక్కడ ఉన్న కారును అనేది గమనించి అక్కడ ఉన్న పోలీసులకు సమాచారం ఇస్తే పోలీసులు వచ్చి అది చూడంగానే ఇది ఇప్పుడుది కాదు, సుమారు 15 సంవత్సరాల ఆనాటి కాలంది, అప్పుడు ఇంగ్లీష్ వారు దీన్ని వాడుతూ ఉండేవారు అని చెప్పేసి అన్నాడు. బట్ ఏంటంటే అది తీసుకొచ్చి మొత్తం రిస్టోర్ చేశారు. కానీ ఇక్కడే ఉన్న హైలైట్ ట్విస్ట్ ఏంటంటే ఎక్కడన్నా కానీ కార్కి గాలిపోవడం సహజం. అంటే ఒక కారుని కానీ వాడకుండా 1 year పక్కన పెడితే ఖచ్చితంగా గాలిపోవడము, చెక్కు చెదరపోవడము, ఏదైనా బ్యాడ్ స్మెల్ ఇలాంటివి వస్తాయి. కానీ ఆ కారుని చూస్తే అసలు ఎప్పుడు అసలు గాలి కూడా పోకుండా అట్నే అన్ని సంవత్సరాలు ఉందంటే సైంటిస్టులకు అదే ఆశ్చర్యానికి గురి చేసింది. ఇంకొన్ని సంఘటనలు తెలుసుకుంటే ఆ కాలం రాజులు అంటే రాజుల దగ్గర ఉండే కత్తులు కానీ అలాంటివన్నీ ఎలా ఉంటాయి, ఒక్కసారి పొడిస్తే చాలు ఎవరైనా మనిషి అంటే స్పాట్లో మరణించడం ఇలాంటివి జరుగుతాయని చెప్పేసి మనం అనుకుంటాం. అలాంటిది ఒక కత్తి కన భూమిలో కానీ నీటిలో పడితే కానీ తుప్పు పడుతుందని మనకు తెలుసు, ఏంటంటే ఇనుపుతో చేస్తారు. కానీ అలాంటిది ఈ కత్తి మాత్రం అంటే ఇప్పుడు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా ఆ కత్తి, మనం ఎప్పుడు సుమారు జరిగి 500 సంవత్సరాల నాటి క్రితం కత్తియే అది ఇప్పటికి ఎలా ఉందంటే అసలు తుప్పు పట్టకుండా, అంటే నీటిలో తడిసినా కూడా లేకపోతే భూమిలో ఉన్నా కూడా తుప్పు పట్టకుండా ఉంది. దీనికి కారణం ఏంటని సైంటిస్ట్ని అడిగితే సైంటిస్టులు ఒక మాట అన్నారు. ఆ కాలంలో ఎవరైతే తయారు చేసేవారు ఉన్నారో వారు సేమ్ ఎలా అంటే దీంట్లో కాపర్ మరియు ఐరన్ని మిక్స్ చేసి వాడడం వల్ల ఇది అనేది ఎక్కువ తుప్పు పట్టకుండా అలాగే షార్ప్గా కూడా ఉంది అని చెప్పేసి అంటున్నారు. అదిగాక మన రాజుల కాలం నాటి చెప్పులు ఎలా ఉంటాయి మామూలుగా అంటే అప్పుడు అందరు గోల్డ్తో అంటే మనం కొన్ని సినిమాలు చూస్తే గోల్డ్ టైప్లో ఉంటాయి కదా షూస్ అవన్నీ, అవి నిజంగా గోల్డ్తోనే ఉంటాయి. అది గోల్డ్ ప్లస్ కాపర్ ఇలాంటివన్నీ మిక్స్ చేయడం కారణంగా అనేది బాగా ఉంటాయి. అదిగాక ఇప్పుడు అంటే ఆ కాలం నాటి రాజు ఒక అతను చనిపోయిన తర్వాత అతని దగ్గర ఉన్న చెప్పులు అతని తప్ప ఎవరికి సరిపోనంత డిజైన్ చేయించుకున్నాడు. అతను చనిపోయిన తర్వాత అతని దగ్గర ఉన్న 85 జతలు అంటే సుమారు దగ్గర దగ్గర 90 జతలు దాకా ఉన్నాయి. ఆ 90 జతలు చెప్పులు కూడా అతనితో పాటు తన సమాధిలో వేశారు. అంటే కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత అక్కడ పురాతన శాస్త్రవేత్తలు బాగా రీసెర్చ్ చేస్తుంటే అతని బాడీ అనేది బయటపడ్డది. అట్లా బయటపడిన తర్వాత అతనితో పాటు సుమారు 90 పైగా చెప్పులే ఉన్నాయంట. ఆ 90 పైగా చెప్పులు చూసినాగానే అతను అక్కడ ఉన్న సైంటిస్టులు ఆశ్చర్యపోయారు. ఈ ఇప్పటి చెప్పులు కాదు, సుమారు కొన్ని సంవత్సరాల క్రితం ఈ 90 జతల్లో కొన్ని అంటే నాశనం అయిపోయినా మరి కొన్ని మాత్రం బాగున్నాయి. ఈ చూడడానికి ఎలా ఉన్నాయంటే బంగారం పూతతో ఉన్నాయి, అంటే ప్యూర్ గోల్డ్తో చేసినవి ఉన్నాయి. అదిగాక కొంతమంది ఈ కాలంలో చెప్పులు ఉన్నాయి కదా మామూలుగా మనం వాడే చెప్పులు సేమ్ అలాంటి మోడల్లోనే అప్పుడు ఉన్నాయంట. అది కాక లెదర్తో తయారు చేసిన చెప్పులు అంటాయి. మనం ఇప్పుడు లెదర్తో తయారు చేసిన అంటే ఎన్ని రోజులు మహా అంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాల కల్లా చెడిపోతున్నాయి, ఖరాబ్ అవుతున్నాయి. అయ్యే అన్ని సంవత్సరాల నుంచి చెప్పులు భూమిలో ఉన్నాయంటే అప్పుడు వాళ్ళు వాడిన టెక్నాలజీ కానీ వాళ్ళు వాడిన కెమికల్స్ కానీ ఎంతలా ఉన్నాయో ఒకసారి గమనించండి. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా అసలు పురాతనమైన ఈ కాలంలో అయితే ఎలా ఉండేవి, ఆ కాలంలో అయితే ఎంత స్వచ్ఛంగా అంటే తుప్పు పట్టకుండా ఎలా ఉన్నాయి అనేది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని ఎప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Don't forget to subscribe.